75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా జిల్లా కలెక్టరేట్ చదలవాడ నాగరాణితో పాటు joint collector T Rahul Kumar Reddy, DRO Mogili Venkateswarlu తదితరులు కలెక్టరేట్ ప్రాంగణంలోని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ప్రతిజ్ఞలో పాల్గొన్నారు. అనంతరం వశిష్ఠ సమావేశ మందిరం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ, ప్రజాస్వామ్య దేశంలో అద్భుతమైన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించడం జరిగిందని, దీని ద్వారా ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పిస్తూ జాతి, కుల, మత భేదాలు లేకుండా అందరూ ఎదగడానికి అవకాశం కల్పించడం జరిగిందన్నారు. నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ నివాళులు అర్పించుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. ఇంత చక్కటి రాజ్యాంగాన్ని అందించి ఏ విధంగా పాలన చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని ప్రతి అంశానికి సంబంధించి భారత రాజ్యాంగంలో సూచించడం జరిగిందన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఒక హక్కును కల్పించడానికి భారత రాజ్యాంగం గొప్పతనం, విశిష్టత ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉందన్నారు.
కోరుతున్నాను. అలాగే జాయింట్ కలెక్టర్, పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు పి వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా పూలమాల అలంకృతం చేయవలసింది. రాహుల్ కుమార్ రెడ్డి గారిని కూడా, సారీ. నెక్స్ట్ అలాగే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ శ్రీ వెంకటేశ్వర్లు గారిని కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను.
మేడం ధర్నా పెట్టిన ఫోటో వచ్చిందా?
ఇప్పుడు
చెప్పాలి కదా.
భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు, అనేక కమిటీల యొక్క కూర్పుతో ఒక గొప్ప రాజ్యాంగాన్ని, భారతదేశ రాజ్యాంగానికి ఆత్మలాంటి ప్రజలమైన సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుటకు మరియు సామాజిక న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, అవకాశములోను సమానత్వమును.
ప్రజాస్వామ్య దేశాల్లో ఒక అత్యద్భుతమైన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పిస్తూ లింగ, వర్గ, జాతి, కుల, మత భేదాలు లేకుండా సమాన హక్కులు, సమానత్వానికి అందరూ కూడా ఎదగడానికి అవకాశం కల్పిస్తూ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈరోజు స్మృతించుకుంటూ వారికి నివాళులు కూడా అర్పించుకుంటూ ఇంతటి చక్కటి రాజ్యాంగాన్ని ఇచ్చి, అంటే ఏ విధంగా పాలన చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది ప్రతి అంశాన్ని కూడా స్పృశించారు మన భారత రాజ్యాంగంలో. తర్వాత గొప్ప రాజ్యాంగం అయినా కానీ దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోతే దాని యొక్క విలువ లేదు అని చెప్పినట్లు ఎంత చక్కగా అందులో ఉన్న అంశాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తామో, ఎంత పటిష్టంగా అమలు చేస్తామో అనేది చాలా ముఖ్యమైన అంశం. స్టేట్ ప్రిన్సిపల్స్ కానీ, మన different aspects of the constitution. ఈరోజు మీ అందరికీ మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.